టాలీవుడ్ అగ్ర కథానాయకుడు megastar chiranjeevi గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. తెలుగు ఇండస్ట్రీలో కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం తెలిసిందే. తెలుగు ఇండస్ట్రీలోనే కాకుండా ఇండియన్ సినిమా చరిత్రలో megastar chiranjeevi గారు కుర్ర హీరోలకి ఇన్స్పిరేషన్గా మారిపోయారు. ఇప్పటి వరకు ఆయన నూట యాభై ఐదు సినిమాల పైగా నటించారు. ప్రస్తుతం నూట యాభై ఐదు సినిమా అయిన vishwambhara సినిమాతో త్వరలోనే మన ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా తెలుగు దర్శకుడు శేఖర్ కమ్ముల దర్శకత్వంలో నాగార్జున, ధనుష్ నటించిన కుబేర సినిమా సక్సెస్ అయిన విషయం తెలిసిందే. దానితో సక్సెస్ మీట్ నిన్న హైదరాబాద్లో గ్రాండ్గా నిర్వహించారు. ఈ సక్సెస్ మీట్కి megastar chiranjeevi గారు ముఖ్య అతిథిగా హాజరైన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా చిరంజీవి గారి గురించి దర్శకుడు శేఖర్ కమ్ముల సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, megastar chiranjeevi గారు ఈ సక్సెస్ మీట్కి రావడం నాకు చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. చిరంజీవి అన్నయ్యతో అదిరిపోయే కథ ఒకటి సిద్ధం చేశా. ఆ రోజు ఖచ్చితంగా పాన్ ఇండియా రికార్డ్స్ అన్నీ షేక్ అవబోతున్నాయి. త్వరలోనే అన్ని విషయాలు మీ ముందుకు వస్తా. మెగా వన్ ఫిఫ్టీ నైన్గా ఆ సినిమా మన ముందుకు రాబోతుందంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట శేఖర్ కమ్ముల గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారితో సినిమా కోసం యువ దర్శకులు కూడా తెగ వెయిట్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. చిరంజీవి గారు సైతం యువ దర్శకులకు ఛాన్స్లు అయితే వరుసగా ఇస్తున్నారు.